Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మన యొక్క సేవకులందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అది ప్రభు మనను కోరుతూ ఉన్నాడు. మన సేవకులందరూ ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రార్థన చేయాలి. సో దానికి రోమీయులు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై వచనంలో అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నారు. సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి నేను తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లు నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్ర ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకొంచున్నాను. అపోస్తలుడైన పౌలు రోమా సంఘాన్ని బ్రతిమలాడుతూ ఉన్నారు. ఏమనంటే, మీరు నా కొరకు భారంతో ప్రార్థన చెయ్యాలి, నాతో కలిసి మీరు పోరాడాలి, దేవుని యొక్క చిత్తము నా జీవితంలో జరుగునట్లుగా ప్రార్థించాలి. ఎందుకు అంటే యూదులలోనున్న యూదయాలోనున్న అవిధేయుల చేతిలో నుండి ఆయన తప్పించబడాలని. యూదయాలో అవిధేయుల చేతిలో అపోస్తలుడైన పౌలు చిక్కబడి ఉన్నారు. సో వారి చేతుల్లో నుంచి విడిపింపబడాలని రోమా సంఘాన్ని ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నారు. ఎందుకు అంటే యెరూషలేంలోనికి అపోస్తలుడైన పౌలు వెళ్ళి అక్కడ పరిచర్య చేయవలసిన పని, దేవుడు తనకు అప్పగించిన పనిని చేయవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. సో ఆ పరిచర్య చేయడం ద్వారా అక్కడున్న పరిశుద్ధులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. సో అందుచేత నేను యెరూషలేములో నేను పరిచర్య చేయవలసిన వాడనై ఉన్నాను. సో అక్కడ నేను దేవుడు నాకు అప్పగించిన పరిచర్యను నేను కొనసాగించినట్లుగా నేను ఆ యూదయాలోనున్న అవిధేయుల చేతిలో నుంచి నేను విడిపించబడాలి. యెరూషలేములో పరిచర్య కొరకు నేను వెళ్ళాలి, అక్కడ పరిచర్య చెయ్యాలి. కాబట్టి నేను దేవుని చిత్తము వలన సంతోషముతో నేను మీ యొద్దకు రావాలి, మీ దగ్గర నేను విశ్రాంతి తీసుకోవాలి, కాబట్టి నా కొరకు భారంతో ప్రార్థన చెయ్యండి అని అపోస్తలుడైన పౌలు ఎలా అడుగుతూ ఉన్నారు అంటే, మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మును బ్రతిమలాడుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి ఆయన బ్రతిమలాడుతూ ఉన్నారంట. ఎందుకు అంటే యెరూషలేములో బలమైన పరిచర్య చేయాలి. సో అది అపోస్తలుడైన పౌలు బంధకాలలో ఉన్నారు, యెరూషలేము వెళ్ళాలి, పరిచర్య చేయాలి. ఈ రోజున దేవుని యొక్క కృపను బట్టి సౌత్ ఇండియాలో మనం చూస్తే సేవకులు విరివిగా ఉన్నారు, గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. కానీ నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశంలో మనం చూసినట్లయితే అక్కడక్కడ సేవకులు ఉంటారు, అక్కడక్కడ విశ్వాసులు ఉంటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల పాటు ఒక్క విశ్వాసని రక్షణలో నడిపించడం చాలా కష్టం. సో అలాంటి ప్రాంతాలలో సేవకులు వారు మత మార్పిడి చేస్తూ ఉన్నారని వారి గురించి వారిని జైల్లో పెట్టడం, విశ్వాసను జైల్లో పెట్టడం, ఇలాంటి బంధకాలు ఎన్నో ఉన్నాయి. సో ఆ బంధకాలన్నిటి నుండి కూడా వారు విడుదల పొంది వారు ఆ పరిచర్యను, దేవుడు వారికి అప్పగించిన పరిచర్యను వారు కొనసాగించాలి. సో నార్త్ ఇండియాలో ఉన్న సేవకులందరి కొరకును కూడా మనం ప్రార్థన చేద్దాం. ఏకీభవిస్తారా మీరు నాతో? సౌత్ ఇండియాలో ఉన్నంత ఈజీగా అక్కడ సేవ ఉండదు. మనకలా చక్కగా బైబిల్ పట్టుకుని మనం ఎక్కడికైనా వెళతాం. అంత సులువైన పద్ధతి వారికి కాదు. ఒక ఇంటికి వారు వెళ్ళాలి అంటే సేవకులు ఎంతో శ్రమ పడాలి. ఒక విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే ఎంతో కష్టపడాలి. సో భయంకరమైన శ్రమలలో, బంధకాలలో, అవిధేయుల మధ్య, మూర్ఖుల మధ్య, వక్ర జనం మధ్య వారు సువార్తను ప్రకటిస్తూ బందీలైపోతూ ఉన్నారు. సో అటువంటి నార్త్ ఇండియాలో ఉన్న పరిచర్య చేస్తూ ఉన్న ప్రతి సేవకుని కొరకు, వారి కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మీ నామము ఘనమైన నామం, మీ నామము ఉన్నతమైన నామం. మీ నామం ఎత్తితే చాలు ప్రభువా, అపవాది క్రియలు లయపరచబడుతూ ఉంటాయి. తండ్రి, ఈ సమయంలో ప్రభువా, నార్త్ ఇండియాలో పరిచర్య చేస్తూ ఉన్న సేవకులందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, వారు చేస్తున్న సేవను మీరు బలపరుస్తూ ఉన్నారు. వారి నోట నుండి వచ్చిన ప్రతి మాట నాయన మంచి నేలలో విత్తబడిన విత్తనాల వలె వాళ్ళ హృదయాలలో ప్రభువా అవి మొలుచున్నట్లు నీ కృపను అనుగ్రహిస్తూ ఉన్నారు. నీకు స్తోత్రాలు. ఎంతో మంది జైల్లో ఉన్నారు, సేవకులు ఉన్నారు ప్రభువా నాయనా, విశ్వాసులు కూడా జైలులో ఉంటూ ఉన్నారు. తండ్రి నాయనా, వారికున్న బంధకాల నుండి అవిధేయుల చేతుల్లో చిక్కబడి ఉన్న ఆ పరిస్థితిని నజరేయుడైన యేసు నామములో వారికి విడుదలని ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో త్వరితముగా వారు బయటకు వచ్చి నాయనా, అపోస్తలుడైన పౌలు యెరూషలేములో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నట్లుగా నా తండ్రి ఈ బిడ్డలు వారికి అప్పగించిన దేవా ఆ సేవ పరిచర్యలో వారు బలంగా సేవ చేయనట్లుగా, అది అక్కడున్న విశ్వాసులకు ప్రీతికరంగా ఉండినట్లుగా మీ అద్భుతమైన కార్యములు అక్కడ మీరు జరిగిస్తూ ఉన్నారు. నార్త్ ఇండియా అంతటను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నార్త్ ఇండియాలో ప్రతి చోట యేసు రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తి ప్రభావము యేసు నామంలో రిలీజ్ చేస్తూ ఉన్నాం. Thank you daddy. మీరు ప్రభువా నీ సేవకులందరినీ మీరు ఎత్తిపట్టుకుంటూ ఉన్నారు నాయన. భారతదేశమే కాదు నాయన, నాయన ప్రపంచ దేశాలలో ఉన్న సేవకులందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. కమ్యూనిస్టు దేశాల్లో ఉన్న సేవకులను తండ్రి నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నాయన. ఇప్పటికే మీరు అద్భుతమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు నాయన. అందుని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మీ శక్తి కార్యాలు నాయన ఎక్కడైతే ప్రభువా నాయన పాపము పెచ్చరిల్లుతూ ఉందో, ఎక్కడైతే ప్రభువా వ్యతిరేకతలు ఎదురవుతూ ఉన్నాయో అక్కడ యేసు నామములో మీ కార్యాలు మీరు జరిగించుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఏకీభవించిన మీ అందరికీ దేవదీవెనలు మెండుగా కలుగునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.